ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు భక్తి మూటలు, ధనం మూటలు. భక్తి మూటలు ఉన్నటువంటి వాళ్ళు ఎంత శాతం ఉన్నారు, ధనం మూటలతో ఉన్న వాళ్ళు ఎంత శాతం ఉన్నారంటే, ధనం మూటల మోసేవాళ్ళు, ధనం మూటల కోసం ఎదురు చూసేవాళ్ళు 99%, భక్తి మూటలతో ఉండేవాళ్ళు 1%. అయితే ఈ భక్తి మూటలలో వాళ్ళ కష్టాన్ని నమ్ముకొని బతుకుతారు. కష్టం రూపాయి పోయినా ఎదురు తిరుగుతారు. వాళ్ళ కష్టాన్ని మాత్రం నమ్ముకొని బతికేవాళ్ళు. వీళ్ళు ఇతరుల కష్టాల మీద ఆధారపడతారు. ఇతరుల కష్టాలని దోచుకోవాలి, ఇతర కష్టాలని దోచుకునేవాళ్ళు. ఇతర కష్టాలను దోచుకోవడం వీళ్ళ పని. వీళ్ళు తన కష్టాన్ని నమ్ముకున్నవారు. ఈ విధంగా తన కష్టాన్ని నమ్ముకున్నవారు, ఇతరుల కష్టాలని నమ్ముకున్నవారు, ఇతర తన కష్టం తింటూ ఇతర కష్టాల మీద ఆధారపడేవాళ్ళు 99%. అయితే వీళ్ళల్లో ఎవరి వల్ల ప్రమాదము? భక్తి మూటల వల్ల ప్రమాదం అయ్యా. సమాజంలో భక్తి మూటల జోలికి పోతే ప్రమాదము. ఎవరి జోలికి పోతే ప్రమాదం? భక్తి మూటల జోలు. అయ్యా ఉదాహరణలు ఏమైనా చెప్తాను. ఒకప్పుడు కౌరవ పాండవులు ఉన్నప్పుడు పాండవులు భక్తి మార్గంలో ఉండేవాళ్ళు. కౌరవులు భక్తి మార్గాల్ని భక్తి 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 మార్గంలో ఉన్న వాళ్ళని, భక్తి మార్గంలో ఉన్న వాళ్ళ వల్ల ఏ రోజైనా సమాజానికి వినాశనం చేయని భక్తి మార్గాలని టార్గెట్ చేస్తారు. అంటే ఈ యొక్క ధనం మూటల ఆలోచన గలవాళ్ళు ఈ 99% సమాజాన్ని నాశనం చేయాలని, సమాజమే కాదు వాళ్ళు ఎక్కడుంటే అక్కడ దాన్ని జీరో చేయాలనే ఉద్దేశంతో తన కష్టాన్ని నమ్ముకునే వాళ్ళని, భక్తి మూటలతో ఉన్న వాళ్ళని, తన కష్టాన్ని నమ్ముకునే వాళ్ళంటే భక్తి మార్గం. వీళ్ళు భక్తి మూటలు వీళ్ళకి కావాలి. అయితే భక్తి మూటలు ఉంటే సరిపోతాయా? తన కష్టాన్ని తనకు కావాలి. భక్తి మూటల్లో ఉండే వాళ్ళకి తన కష్టం తనకు కావాలి. ధన మూటలతో ఆలోచనలు ఉండే వాళ్ళకి తన కష్టము కావాలి, ఇతరుల కష్టం కావాలి. ఈ విధంగా దోపిడీ చేసుకుంటూ పోతారు. అయితే వీళ్ళ ఎవరి వల్ల ప్రమాదం అంటే వీళ్ళ ధనం మూటల వల్ల తాత్కాలిక ప్రమాదమే. అందువల్ల ఇప్పుడు ఏంటంటే ధనం మూటలతో ఉండే వాళ్ళ వల్ల ప్రమాదం అని చెప్పేసి అందరూ అనుకుంటారు. వీళ్ళు తాత్కాలిక సుఖము, ధనం మూటలతో సపోర్ట్ చేస్తే తాత్కాలిక సుఖం అనుభవిస్తారు. భక్తి మూటలకు కానీ అన్యాయం చేస్తే దీర్ఘకాలికంగా కష్టాలు పడతారు, నష్టాలు పడతారు. సమాజ వినాశనానికి దారితీయడానికే ఈ ధనం భక్తి మూటలతో ఉన్నటువంటి వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు. అంటే పరోక్షంగా వాళ్ళు భక్తి సమాజాన్ని విచ్ఛిన్నం చేయడానికి ఏ సంస్థ అయినా ఏ వ్యవస్థనైనా విచ్ఛిన్నం చేయాలని ఈ విధంగా చేయాలి. అయితే ఈ భక్తి మూటలు ధనం మూటలు అనేటువంటి కాన్సెప్ట్తో కౌరవ పాండవులైనా అంటే ఇంకా ఉన్నారు. భక్తి మూటలతో ఉన్న భక్త ప్రహ్లాదుడు, ధనం మూటలతో ఉన్న రాక్షసుడు హిరణ్యకశిపుడు.
చూశారు కదా, భక్తి మూటలతో సమాజమే విచ్ఛిన్నమైంది, ఎంతమంది ప్రాణాలు పోయినాయి చూడండి. కాబట్టి భక్తి మూటల జోలికి పోవద్దు. ఇప్పటికైనా సమాజంలో ప్రతి పౌరుడు ఆలోచించాల్సింది ఏంటంటే, భక్తి మూటలతో ఉన్నవాళ్ళు, తన కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు, తన కష్టాన్ని దక్కించుకోవడానికి చేసే పోరాటానికి సపోర్ట్ చేస్తే సమాజం కొంతకాలం ఉంటుంది. లేదనుకుంటే ఆ సమాజమే కాదు నేను చెప్పేది. ఇప్పుడు ఏం చేశారు ఈ కలిపురుషుడు ఏం అడుగుతాడంటే, కలిపురుషుడు చేసే పని దేవుడు చేసే పని దేవుడు. ఈ కలిపురుషుడు ఏం చేస్తాడంటే భక్తి మార్గంలో ఉన్నటువంటి భక్తి మూటలు పెంచుకుంటూ పోతే వాళ్ళని ఆర్థికంగా దెబ్బతీస్తూ ఉన్నాడు కలిపురుషుడు. భక్తి మూటలు పెరిగే కొంది వీళ్ళు ఆర్థికంగా దెబ్బతీస్తున్నాడు, ఆర్థికంగా దెబ్బతీస్తూ ఉన్నాడు. వీళ్ళని ఈ యొక్క ధనం మూటలతో ఉండే వాళ్ళని ఆర్థికంగా పైకి తీసుకొస్తూ భక్తి మార్గంలో ఉన్న వాళ్ళని తొక్కేసుకుంటూ పోతున్నారు. ఇది గుర్తించడంలో విఫలమైనటువంటి ఏ సమాజమైనా, ఏ ప్రాంతమైనా, ఏ వ్యక్తి అయినా వినాశనానికి దారులు వేస్తున్నట్టు మీరు గమనించండి. ఎందుకు వీడియోలు చెప్తున్నాను, నేను చెప్పేయండి మీ అందరికీ, నాది కంటెంట్ మాత్రమే చూడండి. బ్యూటీ పార్లర్ పోయి నా వీడియోని అందంగా తీర్చిదిద్దలేకపోవచ్చు, మరి నాకున్న సమయాన్ని బట్టి పరిస్థితులను బట్టి నేను చెప్పే కంటెంట్ మాత్రమే మీరు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. ఇప్పుడు చైనా ఉంది. ఒకప్పుడు చైనా చాలా దెబ్బతినింది. అంటే యుద్ధాలు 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 అనుకుంటూ పోయి ఏమి చేసింది, చివరకు ధనం మూటల మీద ఆశతో చైనా పాపం లాస్ట్లో అనేక ప్రాంతాలని అమ్ముకునింది. చైనా ఏ విధంగా తన ప్రాంతాలను అమ్ముకొని ఇప్పుడు మళ్ళీ తన ఇవన్నీ మా ప్రాంతాలు అని చెప్పేసి ఈ విధంగా యుద్ధానికి కాలు దూతుందో, అదేవిధంగా ఈ ధనం మూటల పనులంతా ఈ యొక్క ఆస్తులను అమ్ముకున్నారు. ఆస్తులను అమ్ముకున్న తర్వాత మళ్ళీ ఏం చేశారు వీళ్ళు, భక్తి మార్గంలో కొన్ని వాళ్ళందరినీ భక్తి మార్గంలో ఉన్న వాళ్ళని టార్గెట్ చేసి మళ్ళీ పెరుక్కుంటూ ఉన్నారు, పెరుక్కుంటూ వచ్చారు. వీళ్ళతో చేతులు కలిపిన మామూలుగా ఈ ధనం మూటలతో చేతులు కలిపిన వాళ్ళ జోలికి పోవడంలే, వీళ్ళు ధనం మూటల చేతిలో ధనం మూటలు ఉన్న వాళ్ళ జోలికి పోవడంలే. ఈ భక్తి మూటలో ఉన్న వాళ్ళు దెబ్బతిన్న దాకా వెయిట్ చేసి దెబ్బతిన్న తర్వాత ఆ భూములన్నీ లాక్కుంటున్నారు. ఎలా లాక్కుంటున్నారు? వీళ్ళంతా జీరోలు అయిపోయారు, వీళ్ళంతా తినడానికి తిండి లేదు. ఆ టైంలో ఈ యొక్క మాకు ధనం మూటలే ముఖ్యమని చెప్పేసి, మాకు దేవుడు ముఖ్యం కాదు ధనం మూటలు ముఖ్యము అని చెప్పేసి భూములన్నీ అమ్మేసుకొని ఈ భక్తి మూటలకి పౌరులకి వాళ్ళ కష్టాన్ని దారపోసి వాళ్ళు సేవ్ చేస్తే మళ్ళీ తిరిగి పుంజుకొని తిరిగి పుంజుకునేది ఏమి లే, మొత్తం ఏమి లేకుండా జీరో చేసుకున్నారు. ఇక్కడ జీరో అయిపోయింది. జీరో అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఈ ధనం మూటల మీద పడినారు. ఇవన్నీ పరిగణలోకి ఎవరు తీసుకోవడం లే. చైనా ఏ విధంగా అయితే ఇతర దేశాల్లో గతంలో అమ్ముకున్నటువంటి తన ప్రాంతాలను ఏ విధంగా లాక్కోవడానికి ప్రయత్నం చేస్తుందో, ఈ ధనం మూటల పరులు కూడా గతంలో మేము అమ్ముకున్న భూములన్నింటినీ ఏ విధంగా లాక్కుంటూ ఉన్నారు అనేటువంటిది కానీ పరిగణలోకి తీసుకుంటే సమాజ వినాశనానికి బాటలు వేస్తున్నారు. ఒకవేళ బలం లేకపోవచ్చు ధనం మూటలకి, ఆర్థిక బలానికి లేకుండా చేసి ఉండవచ్చు, అంతర్గత కలహాలు సృష్టించి, కానీ వీళ్ళ వల్ల మాత్రం ప్రమాదం అని చెప్పేసి నేను సమాజాన్ని హెచ్చరిస్తున్నాను. పర్సంటేజీలు తక్కువ కావచ్చు. అదేవిధంగా చూడండి, ప్రతి మానవుడు కష్టాన్ని నమ్ముకొని బతుకుతూ పైకి రావాలి. తన కష్టం కోసం, తనకు రావాల్సిన కోసం పోరాడాలి. కానీ ఈ రోజుల్లో మానవుడు ఏం చేస్తున్నాడు? ఇతరుల కష్టాన్ని లాక్కుంటున్నాడు. దానికి రౌడీజం, గూండాయిజం, ప్రాంతీయ భేదాలు, కుల భేదాలు, మత భేదాలు ఇవన్నీ సృష్టించుకుంటూ వస్తున్నాడు. ఇవన్నీ రికార్డ్ ఎవిడెన్స్లేనండి, నేను కథలుగా చెప్తున్నాను అంతే. నేను అనేక విధాలుగా నేను శాస్త్రాలను చదివాను, ప్రాక్టికల్గా చూశాను. చూసిన తర్వాత ఈ ధనం మూటల వాళ్ళ శాతాన్ని ఎదుర్కొంటున్నారు కాబట్టి నేను వీడియోలు చేస్తున్నాను. ధనం మూటల వాళ్ళకి ఎక్కువ సపోర్ట్ ఉంది, 99% ధనం మూటల వాళ్ళకి సపోర్ట్ ఉంది. మన చట్టాలన్నీ ఈ యొక్క పలుకుబడి ఆధారంగా వస్తున్నాయి, సాక్ష్యాల ఆధారంగా వస్తున్నాయి. ఈ భక్తి మూటలకు సాక్ష్యాలు లేవు కాబట్టి ప్రమాదం మాత్రం ఈ భక్తి మూటల వల్ల ప్రమాదం వస్తుంది. వాళ్ళు మాత్రం మీరు ఇట్లాగనే సమాజాన్ని వదిలేస్తే, ఈ విధంగా అన్యాయాల్ని వదిలేస్తే, ఒకవేళ ఈ ధనం మూటలలో బలం లేకపోయినా ఈ యొక్క భక్తి మూటల ఆధారంగా, భక్తి మూటలను ఆధారంగా చేసుకొని మహాభారత యుద్ధంలాగా జరిగే సూచనలు ఉన్నాయని ముందుగానే హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే జైన మతం, బౌద్ధ మతం కూడా భక్తి మూటలు, ధనం మూటలు అనే ఆధారంగా విడిపోయేసి వినాశనమైంది. బౌద్ధ మతం, జైన మతం, ప్రతి మతం, రోమన్ సామ్రాజ్యం కూడా ధనం మూటలు, భక్తి మూటలు అనేటువంటి రెండు కాన్సెప్ట్ల ఆధారంగా పతనమైంది. కానీ ఎవరికి తెలియదు ఎందుకు పతనమైంది రోమన్ సామ్రాజ్యం అనేది కాదు, భక్తి మూటలు, ధనం మూటలు. ఈ ధనం మూటల ఆధారంగా సమాజం మీద పెత్తనం చేయాలనుకుంటే, భక్తి మూటల మీద పెత్తనం చేయాలంటే తర్వాత వాళ్ళకి వాళ్ళ కోరి వాళ్ళే పెట్టుకున్నట్టు అవుతుంది. అందువల్ల నేను ఈ వీడియో చేస్తున్నా. తెలియకపోవచ్చు, అనేక శాస్త్రాలు చదివి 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 అనేక అనుభవాల ఆధారంగా నేను ఈ వీడియో చేస్తున్నా. భక్తి మూటలు, ధనం మూటల ఆధారంగా సమాజం నడుస్తూ ఉంది. ధనం మూట పరులకి సపోర్ట్ ఎక్కువ ఉంది, భక్తి మూటల పరులకి సపోర్ట్ లేదు. వాళ్ళ కష్టం వాళ్ళకి దక్కడం లేదు. వీళ్ళు లాక్కుంటున్నారు. ఈ లాక్కునే వాళ్ళకి అందరూ సపోర్ట్ చేస్తున్నారు. ధనం మూటలని వాళ్ళు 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 తింటూ అందరిది లాక్కుంటున్నారు. ఉండింది కూడా లాక్కుంటే పర్వాలేదు, తర్వాత లాస్ట్లో ఈ దేవుణ్ణి కూడా లాగేసుకున్నారు, దేవుణ్ణి కూడా జీరో చేశారు. ఈ విధంగా దేవుణ్ణి ఎక్కడెక్కడ జీరో చేశారంటే సోమనాథాలయం చూడండి, అయోధ్య చూడండి, అనేక విధంగా అనేక దేవుళ్ళు చూడండి. ఈరోజు సమాజంలో ఉన్నటువంటి వాస్తవాల ఆధారంగా భక్తి మూటలు, ధనం మూటల మధ్య వైరు జరుగుతుంది. ఈ వైరులో ఈ 99 గెలుస్తారనేది అపోహ. ఈ భక్తి మూటల సహనము, ఓర్పుని మీరు అసలు చిన్న చూపు చూస్తున్నారు. ఈ భక్తి మూటల పరులకి దేవుడు అండగా నిలబడి వాళ్ళు ఎదురు తిరిగిన రోజు ఈ భక్తి మూటల వాళ్ళు ఒక్కరు కూడా అంత దొరకరు. కావాలంటే పోయి చూడండి. ప్రతి దేవుణ్ణి ఆధారంగా చేసుకుని, ప్రతి దేవుణ్ణి ఏ మతమైనా కావచ్చు, భక్తి మూటల సహనం ఓర్పు ఉన్నంత వరకే. ఆ ఓర్పు సహనం తగ్గిన తర్వాత, ఈ భక్తి మూటల పరులు ఎదురు తిరిగిన తర్వాత ఈ ధనం మూటలలో ఒక్కడు కూడా దొరకడు, జీరో అయిపోద్ది అక్కడ. కాబట్టి సమాజ వినాశనానికి ఈ భక్తి మూటల వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు అంటే వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి ఇవ్వండి, కానీ వాళ్ళ దోపిడీకి మీరు సపోర్ట్ చేస్తే ధనం మూటలకు వాళ్ళకి మనమేం వాళ్ళని కాదనలే, వీళ్ళందరినీ నేను గుర్తించాను కాబట్టి, ధనం మూట పరులని అందరినీ నేను గుర్తించాను కాబట్టి, ఈ భక్తి మూట పరులు ఏ విధంగా దెబ్బతింటున్నారో చూశాను కాబట్టి, సహనం ఓర్పు లేని వాళ్ళు తాత్కాలికంగా ఈ ధన మూటలు కూడా వీళ్ళతో సపోర్ట్ చేసుకుని దెబ్బతిన్న వాళ్ళు కూడా చూశాం. ఈ ధనం మూటలతో చేతులు కలిపి సప్త వ్యసనాలకు అలవాటు పడి ఈ భక్తి మూటలు కూడా కొంతమంది ఇలా డైవర్ట్ అయిపోయారు. ఈ ధనం మూటలు కూడా ఇలా డైవర్ట్ అయిపోయారు. ఇక్కడ ఉండి ఇక్కడికి వచ్చిన వాళ్ళు జీరో అయిపోయారు, ఇక్కడి నుంచి ఇక్కడికి పోయిన వాళ్ళు జీరో అయిపోయారు. ఈ ధనం మూటలలో ఎదురుటి నిలబడి ధర్మం కోసం సహనం ఓర్పుతో ఉన్నవాళ్ళు, వాళ్ళ కష్టాన్ని వాళ్ళు నమ్ముకున్న వాళ్ళ వల్ల సమాజం, మహాభారత యుద్ధం, రామాయణం ఇవన్నీ చూడండి. ధనం మూటలు, భక్తి మూటలు ఈ రెండింటిని ఆధారంగా సమాజంలో నడుస్తుంది కాబట్టి, ఈ సమాజం నడుస్తున్న కాలంలో ధనం మూటలకి సపోర్ట్ ఎక్కువ ఉంది కాబట్టి, ఈ ధనం మూటలలో చేసే రౌడీజం, గూండాయిజం, భక్తి మార్గం ఉండాలి, సహనం ఉండాలి, ఓర్పు ఉండాలి. ఈ రెండు నశించినాయి కాబట్టి వీళ్ళు కూడా ధనం మూటలు కూడా ఎదురు తిరిగిన రోజు వీళ్ళు ఎవరు అల్లిలో ఉండలేరు, మహాభారత యుద్ధంలో వీళ్ళెవరు నిలబడలేరు అని చెప్పేసి ఈ వీడియో తయారు చేస్తున్నాం. ఎందుకంటే భక్తి పరులు పెంచాలనే ఉద్దేశంతో విశ్వాసపరులు, నమ్మకస్తులు పెరగాలి, కష్టం పోయిందని చెప్పేసి ఈ ధనం మూటలతో చేతులు కలిపే వాళ్ళు జాగ్రత్తగా ఉండకపోతే ఈరోజు వీళ్ళకే ప్రమాదం వస్తుంది. ఈ భక్తి మూటలతో ఉండి ఒక్కసారిగా ఈ ధనం మూటల దగ్గరకు పోతే నీ సిద్ధాంతాలు నువ్వు కనిపెట్టుకోండి అంతే. కానీ ధనం మూటలు వస్తున్నాయి కాబట్టి సమాజం ధనం ఉంటే చాలు అనుకునే పోయే వాళ్ళకి నేను ఒక హెచ్చరిక చేస్తున్నా ఈ వీడియో ద్వారా. ధనం కావాలి, బతకడానికి ధనం కావాలి, నీ కష్టం నీకు కావాలి, నీకు రావాల్సిన ఫలితం నీకు రావాలి. అలాగని వీరి యొక్క దోపిడీకి మీరు ఇక్కడ వాళ్ళు ఇక్కడికి వచ్చి అంతర్గతంగా చేరిపోయి ఏ విధంగా దోపిడీ చేస్తున్నారో, ఏ విధంగా మోసాలు చేస్తున్నారో, ఏ విధంగా కుట్రలు పడుతున్నారో, ఏ విధంగా కుతంత్రాలు పడుతున్నారో, ఏ విధంగా సైబర్ నేరాలకు పాల్పడుతున్నారో, ఏ విధంగా ఒకరి డేటా ఒకరు ఏ విధంగా తీసుకుంటున్నారో, ఏ విధంగా అనేటువంటి అనేక విషయాలను పరిశీలించిన తర్వాత భక్తి మూటలకు ప్రాధాన్యత ఇవ్వండి. ఒక శాతం తక్కువైనా భక్తి మూటలు మీరు కానీ ఈ విధంగా నిరంతరం సమస్యలు సృష్టించుకుంటూ పోతే, వారి కష్టాన్ని దోచుకుంటూ పోతే, వారి శ్రమను కానీ దోచుకుంటూ పోతే మహాభారత యుద్ధం వస్తున్నప్పుడు ఎవరు నిలబడలేరని చెప్పేసి వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు భక్తి మార్గంలో ఉండండి. మీ కష్టాన్ని మీరు నిలదీయండి. అంతేగాని మీ ధనం మూటలతో చేతులు కలిపి ఈ ధనం మూటలు రౌడీజం గుండాజం భయపడిపోతే క్షణం ఆలోచించండి. భగవంతుడు ఇచ్చిన శరీరము తాత్కాలికమైంది, భగవంతుని శక్తి తాత్కాలికమే. ఆ శక్తి అలా ధనం మూటలతో చేతులు కలిపి ఇది చూడండి, వీళ్ళు భక్తి మార్గంలో ఉండి ధనం మూటలతో చేతులు కలిపి నువ్వు నీ మార్గం నువ్వు అనుసరించు, వాళ్ళ మార్గం నువ్వు వాళ్ళు అనుసరిస్తున్నారు. వాళ్ళ కర్మ బట్టి పాపం పండినప్పుడు ఆ దైవమే చూసుకుంటుంది. కాబట్టి భక్తి మార్గము ధనం మార్గ భక్తి మూటలు ఎక్కువ ధనం మూటలు ఎక్కువ అంటే ఎవరి వల్ల ప్రమాదం అంటే ధనం భక్తి మూటల వల్ల ప్రమాదము. అది మాత్రం గుర్తుంచుకోండి. ధనం లేకపోవచ్చు భక్తి మూటలు ఉండే వాళ్ళకి, వీళ్ళ శ్రమను దోచుకొని ఉండొచ్చు, వీళ్ళని అనగదొక్కుండొచ్చు, బానిసలను చేసి ఉండొచ్చు. కానీ ధనం మూటలు ఈరోజు తారాస్థాయిలో పెద్దవాళ్ళుగా కనిపించవచ్చు. కానీ ప్రమాదం మాత్రం భక్తి మూటల్ని రెచ్చగొట్టొద్దు, భక్తి మూటల్ని అనగదొక్కొద్దు, వాళ్ళ కష్టాన్ని దోచుకోవద్దు, వాళ్ళ శ్రమని దోచుకోవద్దు, వాళ్ళని బానిసలు చేయొద్దని చెప్పి ఈ వీడియో చేస్తున్నా. తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉంటాయి భక్తి మార్గం పోతే అనేక సమస్యలను మేము చూసాం, అనేక వ్యవస్థలను చూసాం, అనేక ఉన్నతమైన కుటుంబాలు జీరో అయిన చూసాం. అందుకనే ఈ వీడియో చేస్తాను నేను. భక్తి మూటలతో ఉన్న వ్యక్తులు జోలికి పోయి ఎన్ని కుటుంబాలు నాశనమయ్యాయి, ఎన్ని కుటుంబాలు జీరో అయ్యాయి, ఎన్ని సమస్యలు దెబ్బతిన్నాయి, ఎంత మళ్ళీ ఏ విధంగా మళ్ళీ మన చైనా దేశం ఒకప్పుడు దెబ్బతిన్న తర్వాత తన ప్రాంతాలు పోయిన తర్వాత ఆ ప్రాంతాల కోసం ఇప్పుడు ఏ విధంగా మళ్ళీ ప్రయత్నం చేస్తుంది, అశాంతిని రేపుతుందో చూడండి. పాత రోజులు మళ్ళీ గుర్తు తెచ్చుకుంటుంది. పాత రోజుల్లో కూడా ఇలా చేసి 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 పాపం దెబ్బతినింది. మళ్ళీ ఇప్పుడు అదే పునరావృతం చేసుకుంటూ వస్తుంది. శాంతి మార్గాన్ని వదిలేసి ఇతర ప్రాంతాన్ని నీకు మనం ఉన్నదాంతో మనం తృప్తి, మనకు రావాల్సింది మనకు ఉన్నది కాపాడుకోవాలి. అంతేగాని పోయిన దానికోసం కాదు. మనం ఇచ్చేసాం, మనం ఇవ్వకుండా ఎవరు బాదు. మా స్థలమైనా ఒక ప్రాంతమైనా మనం ఇచ్చేసిన వాళ్ళకి కాకుండా దౌర్జన్యంగా కానీ లాక్కుంటే మనం ఏదైనా అడగచ్చు. మనమే శాంతియుతంగా ఇచ్చినప్పుడు, శాంతి మార్గంలో ఉండి ఇచ్చినప్పుడు, మన అవసరాల కోసం ఇచ్చినప్పుడు అటువంటి జోలికి పోవద్దు. అలాగా దోపిడీ చేశారా, దౌర్జన్యం చేసి లాక్కున్నారా? ఇప్పుడు కాశ్మీర్ సమస్య ఉంది, పాకిస్తాన్ లాక్కునింది కాబట్టి మనం అడగడంలో తప్పులేదు. ఎందుకంటే వాళ్ళు దౌర్జన్యం చేసి లాక్కున్నారు కాబట్టి మంది ఆ విధంగా అమ్ముకున్నారు. అప్పుడున్న పరిస్థితుల వల్ల వాళ్ళ మనుగడ కోసం అమ్ముకున్నారు, దాన్ని మనం అడగడానికి లేదు శాంతి కావాలంటే. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ ప్రాంతమైనా కీలకం. ఇది ఇప్పుడు ఇంతకుముందులాగా మామూలుగా మానవ యుద్ధం కాదు కాబట్టి ఇది ఇప్పుడంతా కెమికల్స్ యుద్ధం, అణుబాంబుల యుద్ధం. కాబట్టి ఇప్పుడున్న దాన్ని కాపాడుకునే దానికి మనం ప్రయత్నం చేయాలి. లేనిపోయింది లాక్కుంటే అడగడం తప్పు కాదు. లాక్కున్న మనకు కాశ్మీర్ని లాక్కున్నారు, అడగడం తప్పు కాదు. కానీ ఇంతకుముందు వాళ్ళు దెబ్బతిన్నప్పుడు వాళ్ళ ఆర్థిక పరిస్థితి మెరుగుపరుచుకోవడానికి ఇచ్చిన స్థలాలను మళ్ళీ మాయని చెప్పేసి చెప్పడం అనేది ప్రమాదము. కాబట్టి భక్తి మూటలతో ఉన్నటువంటి దేశం కానీ పౌరుని కానీ జోలికి పోతే మొత్తం ప్రపంచానికి వినాశనానికి దారితీస్తుంది. అది భారతదేశం కావచ్చు, భారతదేశంలో పౌరుల మధ్య కావచ్చు, భారతదేశంలో సంస్థల మధ్య కావచ్చు, అందరికీ వర్తింపజేయాలని తెలియజేస్తూ ఈ భక్తి మూటలకు ధనం మూటలకి సపోర్ట్ చేస్తే ప్రపంచ వినాశనానికి, కుటుంబ వినాశనానికి, సంస్థల వినాశనానికి, ప్రతి వినాశనానికి మార్గం సుగమం అవుతుందని తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.